తలసేమియా వ్యాధిపై అవగాహన కల్పిస్తూ ఎన్టీఆర్ ట్రస్ట్ నేతృత్వంలో ఏర్పాటు చేసిన 10K run విశాఖలో విజయవంతమైంది. ట్రస్ట్ కార్యనిర్వాహకురాలు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి నేతృత్వంలో కొనసాగిన ఈ పరుగులో ముఖ్య అతిథులుగా ఒలింపియన్ మెడలిస్ట్ కరణం మల్లేశ్వరి, సంగీత దర్శకుడు ఎస్ఎస్ తమన్ హాజరయ్యారు. ముఖ్య అతిథులతో పాటు రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత, విశాఖ నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి పరుగును జెండా ఊపి ప్రారంభించారు.
From men open category, Mr. Ramesh, Nikhil, Prashant. And from veteran category, Linganna Manchkanti, Shivaji P, Pranab Biswas.
Thalassemia రన్లో పాల్గొన్న వాళ్ళకి, అట్లానే వైజాగ్ నివాసులకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు. ఎందుకంటే ఈ థాలసీమియాలో రన్లో మీరు పాల్గొనటం ఇది ఒక అవేర్నెస్. థాలసీమియా అనే ఒక జబ్బు చాలామందికి తెలీదు, మాకే తెలీదు. బ్లడ్ బ్యాంక్కి ఒక అవసరమైన వ్యక్తి వచ్చినప్పుడు, ఒక స్త్రీ తన బిడ్డతో వచ్చినప్పుడు కానీ మాకు తెలిసింది ఇది చాలా అవసరమని. అట్లా ఈ థాలసీమియా అనేది చాలామందికి తెలీదు. ఈ థాలసీమియా రన్ అనేది ప్రజలు తెలుసుకోవటానికి, what is this about, ఇది దేని గురించి, ఎవరికి వస్తుంది ఇది, it is a genetic disorder. ఎంత మన బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ చేసినా కూడా వాళ్ళకి బ్లడ్ తగ్గుతూ ఉంటుంది. అట్లా ఆ పేషెంట్స్కి మళ్ళీ మళ్ళీ వాళ్ళకి ఎప్పుడు తగ్గినప్పుడు ఎమ్మటే మళ్ళీ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ అనేది చేస్తుంది. అట్లానే వాళ్ళు ఊపిరి పీల్చుకోవటం కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. అట్లానే ఆ మందులు కూడా చాలా ఖరీదైంది పేద ప్రజలకి అవి వాళ్ళు తీసుకోవటం, కొనుక్కోవటం కానీ. అందుకే మా ఎన్టీఆర్ ట్రస్ట్ ఇది తెలియజేయటానికి, రేపు కూడా మేమేమన్నా చేసినప్పుడు ప్రజలకి తెలియటానికి what is ఈ థాలసీమియా వ్యాధి గురించి అనేది మా ఎన్టీఆర్ ట్రస్ట్ అందుకే ఈ థాలసీమియా రన్ ముందుకు తీసుకెళ్ళింది. సో అందరికీ మీరు ఈ రన్నే కాదు, రేపు ఎవరైనా బాధ్యతలు ఉన్నప్పుడు మీరందరూ ముందుకొచ్చి వాళ్ళకి సహకారపడాలని నేను కోరుతున్నాను. నమస్కారం.
So, from men open category, Mr. Ramesh, Nikhil, Prashant. And from veteran category, Linganna Manchkanti, Shivaji P, Pranab Biswas. Senior veteran category, Deepak Sinha, Samir Koyala, Gollaro Addu.
From open women category, winners and runners are Lanka Mercy Grace, Soumya and Tejasri. From veteran women category, Pushap Chauhan, Premalata Rathod, Dilip Nimmanna. From senior veteran category, T. Jyoti, congratulations. Senior veteran women category, T. Jyoti, second runner. Congratulations. She's going to receive 8,000 rupees.